అయితే నాకు రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ నెంబర్ సెప్టెంబర్ నెలలో నాకు ఒక మేజర్ యాక్సిడెంట్ జరిగింది మేడం. యాక్సిడెంట్ జరగడంలో సి త్రీ సి ఫోర్ నాకు ఇంజూర్ అయింది స్పైనల్లో.
ఓకే.
ఇంజూర్ అవడం వల్ల నాకు మొత్తం ఫోర్ లైన్స్ పనిచేయకుండా పోయింది అనమాట. అంటే రెండు చేతులు రెండు కాళ్ళు నాకు పనిచేయవు మేడం, పనిచేయకుండా అయిపోయింది. పనిచేయకుండా అయిపోయిన తర్వాత నేను రెండు వేల ఇరవై నుంచి ఇప్పుడు వరకు నేను ఫిజియోథెరపీ అనేసి అవన్నీ చేయించుకున్నాను మేడం. చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, దగ్గర ఒక ఎయిటీన్ ల్యాక్స్ వరకు నేను ఖర్చు పెట్టా. ఖర్చు పెట్టిన తర్వాత నేను హోప్స్ వదిలేసాను, ఇంక ఏంటి నా పరిస్థితి ఎలా అయిపోయింది, ఇంకా నా వల్ల కాదు, నా దగ్గర డబ్బులు అయితే డబ్బులు మొత్తం పూర్తిగా అయిపోయాయి, ఇంక నేను లాస్ట్ స్టేజ్కి వచ్చేసాను అని చాలా నేను దిగులు చెందాను అనమాట. దిగులు చెందిన తర్వాత అప్పుడు మైథిలి ఉన్నారు కదా మేడం, మైథిలి నాకు ఫ్రెండ్ అనమాట. తను నాకు పరిచయం అయ్యి తను ఈ ప్రోడక్ట్ గురించి నాకు ఇంట్రడ్యూస్ చేస్తారు. ఇంట్రడ్యూస్ చేస్తే నాకు తను చెప్పింది ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది. తర్వాత చాలా టెస్ట్ మనీస్ అవి రిలీవ్ కలగటం లేదు. తను చెప్తుంది కానీ నాకు నమ్మకం కుదరటం లేదు. ఏంటో ఇవన్నీ ఏదో కనుకట్లాగా ఉంది, ఏదో మాయా జంతు మాయాజాలంలాగా ఉంది అని అనిపించింది మేడం. అయితే నాకు ఇలాగ మైథిలితో నేను మాట్లాడాను. మైథిలి, ఇది నాకు కరెక్ట్గా వర్కౌట్ అవుతుందా అనేసి అంటే, నువ్వు ట్రై చెయ్యు, వర్కౌట్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కాబట్టి నేను ఆల్రెడీ నేను అనుభవించాను కాబట్టి నీకు చెప్పాను అని చెప్పింది తను. అయితే నాకు నరసింహ అనేసి ఒక సార్ని నాకు నా దగ్గర పంపించి ఈబోటీఎం గురించి నేను యూట్యూబ్లో నాకు ఈబోటీఎం అని నేను కనుక్కున్నాను. అంటే నెక్స్ట్ నేను ప్రస్తుతానికి ఖాళీగా ఉంటున్నాను కాబట్టి నేను అన్ని చూసుకున్నాను అనమాట. నాకు ఏమైంది అనేసి అంటే అప్పుడు నాకు సి త్రీ ఫోర్ అయిపోయిన తర్వాత ట్వంటీ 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 నుంచి ఇప్పుడు వరకు నాకు ఏంటంటే నేను మామూలుగా లేచి కూర్చొని వచ్చి లేచి నడవగలను, జస్ట్ నడవగలను, అన్ని చేసుకోగలను, నా పనులు నేను చేసుకోలేను అనమాట. నేను ఎవరి మీద డిపెండ్ అయ్యి ఇప్పుడు నాకు రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ నాకు బాగా ప్రాబ్లం. ఈ రైట్ హ్యాండ్ పూర్తి లెగదు అనమాట. లేకపోతే అప్పుడు తను ఇచ్చే ప్రోడక్ట్ సార్ నరసింహ సార్ వచ్చారు. నరసింహ సార్ వచ్చిన తర్వాత నాకు డెమో ఇచ్చారు. డెమో ఇచ్చి one month ten one month ten days near about అవుతుంది. ఇచ్చిన తర్వాత నాకు ఈ వన్ మంత్ లో నేను ఈ ఓటీఎం ద్వారా నేను పొందుకున్న మేల్ ఏంటంటే, నాకు మెటబాలిజం లో నాకు రెగ్యులర్ గా నాకు మోషన్ వచ్చేది కాదు. నాకు ఎవ్రీడే మోషన్ వచ్చేది కాదు. Five to four day five days ఒకసారి ఫోర్ డేస్ అలా వచ్చేది అనమాట. నాకు చాలా ఇబ్బంది పెట్టింది. మళ్ళీ అది మోషన్ రావడం కూడా చాలా ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు ఇదేమైంది అనేసి అంటే నాకు ఫిఫ్టీన్ డేస్ లో నాకు కంట్రోల్ అయిపోయింది. ఎవ్రీడే నాకు మోషన్ వచ్చేస్తుంది మేడం. ఎవ్రీడే నాకు మోషన్ అవుతుంది. అది కాకుండా నైట్ పడుకునేటప్పుడు మేడం, యాక్చువల్గా నేను మామూలుగా ఈ బోటి వాడక ముందు నాకు అసలు నిద్ర పట్టేది కాదు. అసలు మార్నింగ్ అంటే ఎవ్రీ ట్వంటీ మినిట్స్ కింద అంటే తిరుగుతుంటాం కదా, బతికిల పడుతున్నా అటు ఇటు బతికిల పడతాం కదా, బతికిల పడేటప్పుడు నాకు తెలివి వచ్చేస్తుంటుంది అనమాట.
నాకు తెలివి వచ్చేసి నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఏంటి మాట మాటకి తెలివి వచ్చేస్తుంది, అసలు మంచి స్లీప్ ఉండేది కాదు. ఒక పది నిమిషాలు పడుకుంటే మళ్ళీ తెలివి వచ్చేస్తుండేది ఒక పక్క దూకునేదానికి. ఇలాగ చాలా ఇబ్బంది. కానీ ఈ పోటీ వాడిన తర్వాత మేడం నేను ten thirty ten thirty eleven పడుకుంటున్నాను మేడం. మళ్ళీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు మొత్తం డీప్ స్లీప్ అనమాట. ఫైవ్ ఓ క్లాక్ వరకు wake up, five o'clock wake up అవుతున్నాను. అంతవరకు నాకు ఈ పోటీఎం వాడిన తర్వాత మేడం నాకు ఈ విధంగా వచ్చింది. అది కాకుండా నేను చెప్పాను కదా, నేను లెగలేకపోతున్నాను, నేను మెల్లి మెల్లిగా నడుస్తున్నాను అని.
హ్మ్.
ఇప్పుడు ఈ పోటీఎం రా నేను వాడక ముందు నేను ఎవరైనా సపోర్ట్ సపోర్ట్ అంటే పూర్తిగా సపోర్ట్ కాదు, నాకు నేను నడిచి వాడిని వెళ్ళేవాడిని. కానీ కానీ నాకు ఒళ్ళు ఇచ్చినట్టు, ఒళ్ళంతా ఊగేటట్టు, నాకు అంటే నాకు కాన్ఫిడెన్స్ ఉండేది కదా నా వాక్ మీద నాకు.
హ్మ్.
ఇప్పుడు ఇది వాడిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ పెరిగింది మేడం.
హ్మ్.
నేను వా నేను మామూలుగా నడవ, నాకు ఒక్కడిగా ఒంటరిగా నన్ను నడిచి వెళ్ళగలుగుతున్నాను. నాకు నమ్మకం అయితే వచ్చింది మేడం. రెగ్యులర్ గా నేను వాళ్ళు ఏది ఏదైతే సజెషన్స్ ఇచ్చారో, ఈ బ్యాండ్ పెట్టుకోమన్నారు, ఈ బ్యాండ్ పెట్టుకున్నారు, మంచి అది పడుకు పడుకోమన్నారు, తర్వాత వాటర్ వాటర్ రెగ్యులరైజ్ గా తాగమన్నారు, మ్యాగ్నెటిజం వాటర్ రోజుకి ఫైవ్ లీటర్స్ తాగమని చెప్పారు. అవంతా నేను ఫాలో అవుతున్నాను మేడం. వాళ్ళు ఏదైతే చెప్పారో ఆ విధంగా ఫాలో అవుతున్నారు. వాళ్ళు చెప్పినట్టు కూడా రిజల్ట్ కూడా నాకు బాగానే వచ్చింది మేడం. నేను నాకు అనిపిస్తుంది మేడం, ఈ దీనివల్ల నాకు ఉపయోగమే ఉంది కానీ నాకు నష్టమైతే ఏం జరగలేదు సార్. నేను ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకున్నాను కానీ నాకు తృప్తి లేదు మేడం. కానీ ఇది కొంచెం ప్రతి కాస్ట్ కూడా పదకొండు వేలు ఖర్చు పెట్టుకుని పదకొండు వేలతో నేను చాలా తృప్తి పొందుతున్నాను. నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మేడం. మార్నింగ్ కూడా నాకు నరసింహ సార్ నాకు రెగ్యులర్ గా ఫోన్ చేస్తున్నారు, మైథిలి గారి హెల్త్ వల్ల నాకు రికవర్ అవుతుందని నమ్మకం అయితే కలిగింది మేడం.